మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎంత గొప్పవారు, మన వృత్తిని మనకి ఈ వృత్తిని ప్రసాదించినటువంటి పెద్దలైనటువంటి పితామహుడు కూడా విలియం హ్యూవే కూడా అంత గొప్పవాడు. కనుక ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా మరి అధ్యక్షుడు వారిని వాడపల్లి శ్యామలరావుని కూడా అప్పుడే అడిగా, ఏనా ఇంతకుముందు చెప్పాను మీకు, అర్హత ఉన్న వాళ్ళందరూ నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చానని నేను అనుకుంటున్నా. వచ్చిన ఇంటి స్థలం లేని వాళ్ళకి వచ్చినాయా?
సంబంధించిన మరి నాయకులు పెద్దలందరూ, అలాగే వేదిక ముందు కూర్చున్నటువంటి మన టైలర్స్ అందరికీ, అలాగే మీడియా ప్రతినిధులకు అందరికి కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చాలా మంచి శుభదినం ఏంటంటే ప్రతి సంవత్సరం మర్చిపోకుండా విలియం హూవే గారి జ్ఞాపకార్థం మీరందరూ కూడా ఒక మంచి సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషం తగ్గ అభినందనీయమైనటువంటి సంఘటన ఇది. ఏంటంటే మీ అందరూ కూడా మరి టైలర్స్ అంటే మరి సాధారణంగా ఎక్కువగా పేదవారు ఉంటారు, బాగా ఎక్కువ పేదవారు ఉంటారు, మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు. కాబట్టి మీ అందరూ కూడా ఐక్యత సమాధానంతో ఉండాలి, ఎక్కువ ఐక్యతతో ఉండాలి. మరి మనం ఆర్థికంగా ఎవరో ముఖ్యంగా ఈరోజు మరి ఎక్కువగా రకరకాల మోడల్స్ మామూలుగా రెడీమేడ్ రావడం వల్ల ఈ టైలర్ వృత్తి చాలా వెనుకబడిపోయింది. ఈరోజు ఎక్కువగా ఎవరు చూసినా రెడీమేడ్ వాడుతున్నారు. మామూలుగా కుట్టించుకుంటే ఆ బట్టలు ఎక్కువ మన్నిక చాలా కాలం ఉంటాయి మీరు కుట్టే వస్త్రాలు. కానీ ఈరోజు ఈ సమాజంలో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కటి కూడా రెడీమేడ్ రావడం మీ చాలా ఆర్థికంగా మీరందరూ కూడా వెనకబడి ఉన్నారు. అయితే మరి ఈరోజు గౌరవ సీఎం గారు మరి మన టైలర్స్ అందరూ కూడా మరి ఏమి వాళ్ళకి అవసరతలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఎన్నో రకాలుగా ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకుంటున్నారు. మరి మీకు సంవత్సరం సంవత్సరం ఆర్థికంగా మరి సంవత్సరానికి ఎంత వస్తుంది మీకు? పదివేలండి.
ఏదైనా చేతి కుట్టు ద్వారా బట్టలు కుట్టుకునే ఆ పరిస్థితిలో ఆ పరిస్థితిలో ఎవరైతే మన మిషన్ కనిపెట్టారో మహా మహావిజ్ఞాని అయిన మన విలియం హువే గారు తర్వాత జరిగింది కాలక్రమంలో దాంట్లో మార్పులు వస్తూ ఈరోజు పూర్తిగా ఆటోమేటిక్ మిషన్లు, మోటార్లతో సంబంధించిన మిషన్లు రావడం వల్ల టైలర్లకు చాలా వెసులుబాటు కలిగింది. గతంలో మీరు టైలరింగ్ చేసేటప్పుడు నా చిన్నప్పుడు నేను చూసేవాడిని, ఏదైతే సీజన్ ఉందో ఆ సీజన్లో మీకు ఒకేసారి సంక్రాంతికో లేకపోతే రంజాన్కో ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు క్రిస్మస్కో విపరీతమైన ఒత్తిడి ఉండేది. నైట్ పూర్తిగా ఇళ్ళకెళ్లకుండా ఆ ఏదైతే దర్జీలు ఉన్నారో మీరందరూ మంచి బట్టలు కుట్టి మన్నికైన బట్టలు ప్రజలకు మీరు చెప్పిన టైం ప్రకారం ఇవ్వడం జరిగేది. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మీరందరూ కూడా కొద్దిగా అప్పట్లో ఉన్న పరిస్థితులకు భిన్నంగా.
టైలర్స్ ప్రెసిడెంట్, చిన్నవాడు పెద్ద ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ గారికి, అలాగే భాషాకి, మన రాంబాబు గారికి. మనం ఈ టైలర్స్ డేని గత ఐదారేళ్ళుగా ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కూడా, నేను, మా సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు, వైస్ ఎంపీపీ గారు, మీతో పాటు మేము కూడా టైలర్స్ డేలో పాలు పంచుకుని మీతో పాటు మేము కూడా సంబరాలు చేసుకుంటూ, ఎందుకంటే మనందరికీ భుక్తినిచ్చేది వృత్తి కాబట్టి ఏ వృత్తి అయినా కూడా ఆ వృత్తిని ఆ రోజుని మనం స్మరించుకుని ఆ రోజుల్లో మనందరం కూడా సంతోషంగా ఉంటా నిత్యం మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ మామూలు మన పనులన్నీ కూడా తెల్లవారుజామున లేచిన కాడి నుంచి మన వృత్తి కార్యక్రమాలు నిమగ్నం అయిపోతూ ఉంటాం. అలాగే మనకి ఇప్పటిదాకా మన గౌరవ శాసనసభ్యులు డిఎన్ఆర్ గారి గురించి
నేను మర్చిపోయా. మన టైలర్స్ ఎలాంటి వాళ్ళు అంటే ఫుల్గా మందు కొట్టేసి ఏమనుకుంటారంటే ఇలా అరే మా అమ్మకు గుడిసేసేయాలరా అంటారంట. తెల్లారిపాటి ఎవరు సంచాడు తీసుకుని వెళ్ళిపోతారంట. అలాగే నాలుగు సంవత్సరాలు బట్టి కమిటీ హాల్ కోసం మేము స్థలం అడుగుతున్నాం, కానీ ఆయన ఇస్తానంటున్నారు, మేము వెళ్తల్లా. ఇప్పుడు ఎందుకంటే ఇది ఎలక్షన్ టైము, లాస్ట్ టైము, మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. అయ్యా మాకు ఒక నాలుగు సెంట్ల స్థలం మీరు కేటాయిస్తే, మీరు ఎక్కడంటే అక్కడే, మేము కోరుకున్న చోట మీరు ఇవ్వలేరు కదా, మీరు ఎక్కడంటే అక్కడే నాలుగు సెంట్లు స్థలం మాకు కేటాయిస్తే మా పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారు మన పోతరాజు గారు నేను కట్టిస్తానని ఆయన మాట ఇచ్చి ఉన్నారు. ఆ టైంలో శ్యాము గారు కూడా వచ్చారు, డేసింగ్ డాషింగ్ డేసింగ్ హీరో అని. ఆయన కూడా నాలుగు సెంట్లు స్థలం మాకు కేటాయిస్తే, నాలుగు కానీ మీ ఇష్టం అది, మేము నాలుగు కోరుకున్నాం, కానీ మూడు ఇచ్చినా రెండు ఇచ్చినా ఎంత ఇచ్చినా మీ ఇష్ట ప్రకారం ఇస్తే మేము ఆ కమిటీ హాల్ కట్టుకుని మీ పేరు చెప్పుకుంటామని కోరుకుంటున్నాం.
టైలర్స్ డే సందర్భంగా కైకలూరు టౌన్లో ఉన్నటువంటి టైలర్స్ అందరూ కూడా ఈ రోజున టైలర్స్ పితామహుడైనటువంటి విలియం హ్యూవే ఆయన జన్మదిన సందర్భంగా టైలర్స్ డేగా ప్రకటించడం, ఇది నిజంగా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు ఇచ్చేటువంటి కార్యక్రమం కాదు. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి గొప్ప విషయాలున్నా ఒక సంస్థ నుండి వెలువడినటువంటి అనేక కార్యక్రమాలు మనం చూస్తుంటాం. కానీ ఒక టైలర్స్ టైలర్స్ అంటేనే ఒక కార్మికుడు కష్టపడి పనిచేస్తేనే కానీ ఆ వృత్తి జరగదు. ఏదో మూల కూర్చుని అదేదో మిషన్ ఏదో కుట్టించేసుకో కుట్టేస్తుంది చేసేస్తుంది అంటే జరిగే పని కాదుగా. కష్టపడి దగ్గరుండి వర్క్ చేయాలి. అది నిరంతరం కూడా కళ్ళు చూడాలా, చేతులు పనిచేయాలా, కాళ్ళు పనిచేయాలా, మైండ్ అంతా కూడా దాని మీద దృష్టి అంతా పెడితేనే కానీ ఆ వృత్తిలో మనం కొనసాగలేం. రెండు మాటలు చెప్పినటువంటి ఉస్మాన్ గారికి, మన ఈ యొక్క అధ్యక్షుడు శ్యామల గారికి, మరి నా ఎదురుగా ఆశీలినటువంటి టైలర్స్ తమ్ముళ్ళు, అన్నలకు, అన్నలు లేరు అనుకుంటున్నా, అందరూ తమ్ముళ్ళే అనుకుంటున్నా, అన్నలు లేరు, ఉన్నారా? అరవై ఏడు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారా? అందరూ ఉన్నారు? ఒక్కడే ఉన్నా? అరవై ఏడు సంవత్సరాలు పైబడిన వాళ్ళు అంటే ఒకళ్ళు ఉన్నారన్నమాట. అయితే అన్న ఉన్నాడని చెప్పాలి, అన్న వచ్చాడని చెప్పాలి వాళ్ళని. ఓకే, చాలా సంతోషం. మరి అందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి, మహానుభావుడు తలుసుకోవాలని మీరు పెట్టినటువంటి కార్యక్రమం చాలా గొప్పది.